హాయ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా ముందు వీడియోలో మటన్ కర్రీ అయితే కుక్ అయిపోయిందన్నమాట. ఇక చికెన్ కర్రీ అయితే పొయ్యి మీద ఇస్తున్నాం. ఇది మొదలే చేశారు, కాకపోతే నేనే లాస్ట్ పెడుతున్నా. అదేంటి మటన్ కర్రీ అంతమందికి సరిపోదా, మళ్ళీ చికెన్ కర్రీ చేపించుకోవడం ఎందుకు, చికెన్ కోయించుకోవడం ఎందుకు అని చెప్పి మీరు అంటారు కావచ్చేమో. అదేం లేదండి, మా సైడ్ అయితే తురకదేవుడికి రెండు కందులు చేస్తారు. ఒకటి పెద్ద కందూరు, ఒక చిన్న కందూరు అని అయితే అంటారు. పెద్ద కందూరు అంటేనేమో గొర్రెతో చేసేది, చిన్న కందూరు అంటేనేమో కోడితో చేసేది. ప్రతి సంవత్సరం వచ్చిపోయే వాళ్ళు ప్రతిసారి పెద్ద కందూరు చేయాలంటే చేయలేరు కాబట్టి కోడి కందూరే చేసుకుంటారు. అలా అని గొర్రె కందూరు చేసుకున్నప్పుడు చికెన్ కందూరు చేసుకోకుండా వదిలిపెట్టద్దంట, దాన్ని కూడా చేయాలట. గొర్రె కందూరు, పెద్ద కందూరు, చిన్న కందూరు, రెండు కందూరు చేయాలట. అందుకని చెప్పి రెండు కందూరు అయితే చేసేసారు. అందుకే ఈ పక్కన చికెన్ కర్రీ అయితే చేస్తున్నారు. చికెన్ కర్రీలో నాలుగు చేతులు పడ్డాయి అబ్బా. ఒకటి మా బావది, మా పెద్ద బావది, మా అత్తమ్మది, నాది కూడా పడింది. చికెన్ లో వాటర్ పోస్తే అంత గ్రేవీగా ఉంటది, బాగా ఎందుకులే అని చెప్పి టమాటాలు వేసి అయితే కుక్ చేస్తున్నారు. మీకు తెలిసిన ముచ్చట తెలుసు కదండి, మా బావకి టమాటాలు వేస్తేనే చికెన్ కర్రీ చాలా నచ్చుతుందని, అట్లా కూడా యూజ్ అయిద్దిలే అని చెప్పేసి చికెన్ లో టమాటా వేసి అయితే చేసేసారు. ఇంతవరకు నా వీడియోని చూసారు కదా, చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.